మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హోమియోపతి డాక్టర్ చేతన్ రాజ్ గారు. హలో అండి, నమస్తే.
నమస్తే అండి.
చేతన్ గారు, నీ పెయిన్స్ గురించి మాట్లాడుకుందాం. ఇది కామన్ ప్రాబ్లం అయింది అందరికీ. అలాగే ఎంత అలోపతి మెడిసిన్ వాడినా కానీ మ్యాక్సిమం తగ్గట్లేవు, మళ్ళీ ఇంకా సైడ్ ఎఫెక్ట్స్. సో అలా కాకుండా హోమియోపతిలో ఎలాంటి మెడిసిన్ ఉన్నాయంటారు? అలాగే న్యాచురల్గా ఇంట్లో తగ్గించుకున్న రెమెడీస్ ఏదైనా చెప్పేసేయండి.
ఇప్పుడు హోమియోపతి ఏమంటదంటే మనం క్యూర్ చేస్తాం పేషెంట్కి, రిలీఫ్ కూడా ఉంటుంది, క్యూర్ చేస్తాం. ఇప్పుడు క్యూర్కి రిలీఫ్కి తేడా ఏంది? ఇప్పుడు ఆర్థరైటిస్ ఉంది, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది. ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటే ఇప్పుడు పేషెంట్కి ఏమంటారు? అరే లైఫ్ టైం ఉంటుంది, లైఫ్ టైం మందులు వేసుకోవాలి, అట్లనే నడపాలి, మళ్ళీ విత్ టైం డ్యామేజ్ అయితేనే ఉంటుంది.
అవును.
కానీ మనం ఏమంటాం, మనం రిలీఫ్తో పాటు క్యూర్ కూడా ఇస్తాం. అంటే ఏంది క్యూర్ రిలీఫ్ రెండు వేరే వేరే పదాలు. రిలీఫ్ అంటే ఇప్పుడు రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంది పేషెంట్కి, మీరు మందులు వాడుతుండ్రు, నొప్పి తగ్గుతుంది, కానీ లోపట బాడీ లోపట అయితే రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉంటుంది కదా, కానీ సిమ్టమ్స్లో జర మార్పు ఉంది, దాన్ని రిలీఫ్ అంటారు.
అవును అవును.
క్యూర్ అంటే ఏంది? రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఏదైతే ఉంది అది మొత్తం బాడీ బయటికి తీసి పడేసేయడం, దాన్ని క్యూర్ అంటారు. అయితే హోమియోపతి బ్యూటీ ఏంటంటే క్యూర్ కూడా చేస్తుంది, రిలీఫ్ కూడా ఇస్తుంది, రెండు చేస్తుంది. అయితే అందుకే అండ్ సైడ్ ఎఫెక్ట్లు ఉండవు కదా, అందుకే హోమియోపతిలో చాలా మంచి మంచి ట్రీట్మెంట్లు ఉన్నాయి. ఇప్పుడు కొందరు పేషెంట్లకైతే ఎట్లయితుంది ఆర్థరైటిస్ మోకాలు నొప్పి ప్రాబ్లం అంటే వీల్ చైర్ మీద కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును అవును.
అయితే వాళ్ళకు కూడా హోమియోపతి తోటి దేవుని దయతో మంచిగా మొత్తం తగ్గిందనమాట. అయితే ఇప్పుడు ఏంది, ఇప్పుడు పేషెంట్కి మనకు తగ్గాలి. పేషెంట్కి తగ్గాలంటే మనం కాన్స్టిట్యూషన్ని బట్టి హోమియోపతి మెడిసిన్స్ ఇస్తాం. ఇప్పుడు ఒక పేషెంట్కి వెయిట్ ఎక్కువ ఉండే, రుమటాయిడ్ ఆర్థరైటిస్ ఉండే, ఆ పేషెంట్కి మనము అడిగినాము ఏముంది స్ట్రెస్ అనేసి. మనం స్ట్రెస్కి కూడా చాలా ఇంపార్టెన్స్ ఇస్తాం.
అవును అవును.
స్ట్రెస్ ఉంటే కూడా మోకాలు నొప్పులు వస్తాయి, చాలా మందికి తెలియదు ఇది.
తెలీదా?
మీకు బై ఛాన్స్ చాలా ఎక్కువ మోకాలు నొప్పి ఉన్నాయి అంటే మీరు ఆలోచించండి, మీ లైఫ్లో ఏమైనా పరేషాని ఉందా, మీ లైఫ్లో ఏమైనా స్ట్రెస్ ఉందా? అవును అంటే దానివల్ల కూడా మోకాలు నొప్పి వస్తాయి. ఇప్పుడు ఈ పేషెంట్కి ఏముండే స్ట్రెస్, ఈ పేషెంట్కి ఇండిపెండెంట్ ఉండాలనేసి చాలా ఉండే, కానీ ఏమైపోయింది, పెళ్ళి తర్వాత ఇండిపెండెన్స్ తగ్గిపోయింది అనమాట.
తగ్గిపోతుంది అదే.
మళ్ళీ జాబ్ పోవాలంటే అలౌ చేస్తలేరు వాళ్ళ ఇంట్లో. అయితే ఏమైపోయింది, మొత్తం రోజు నేను బేకారు ఉంటున్నా ఇంట్లో, ఆ ఫీలింగ్ వచ్చేసింది ఆమె.
అవును.
అయితే ఏమైపోయింది, ఆ స్ట్రెస్లో ఆలోచించి ఆలోచించి ఇంట్లో గొడవలు అవి ఇవి, మళ్ళా అదే టైంలో ప్రెగ్నెన్సీ వచ్చింది.
ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు డెలివరీ అయిన తర్వాత ఆమెకి రుమటాయిడ్ ఆర్థరైటిస్ వచ్చేసింది. అయితే ఆ పేషెంట్కి మనం హోమియోపతీస్ తోటి మళ్ళీ మొత్తం తగ్గించాం. చాలా అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్లో అయితే ఏదైతే మోకాలు ఉంటాయి కదా, చాలా ఉబ్బిపోయినాయి ఆ పేషెంట్కి. మళ్ళీ దాని తర్వాత ఆ పేషెంట్కి కొద్దిగా కూడా నడవనీకి వస్తలేదు. మళ్ళీ యంగే పేషెంట్, కొద్దిగా కూడా నడవనీకి వస్తలేదు. ఆ పేషెంట్కి మళ్ళీ నడిచేలాగా కూడా చేసినాం, రుమటాయిడ్ ఆర్థరైటిస్ కూడా తగ్గించినాం. ఆ పేషెంట్కి ఒక హోమ్ రెమెడీ కూడా చెప్పినాం మనం. అయితే ఆ హోమ్ రెమెడీ ఏంటంటే, ఇప్పుడు పసుపు ఉంటుంది కదా, పసుపులో మీకు ఫ్రెష్ పసుపు కూడా దొరుకుతుంది మార్కెట్లో.
అవును. అవును.
ఎట్లా అంటే గ్రైండ్ది కాదు, అది పసుపు కొమ్మలు ఏవైతే ఉంటాయి అవి జర వెట్టే ఉంటాయి.
అవును.
దాంతో కొందరు కర్రీ కూడా చేసుకుంటారు. ఆ పసుపు కొమ్మలు తీసుకొని రావాలి మీరు ఇంటికి. పసుపు కొమ్మలు తీసుకొని వచ్చి అది మీరు చిన్న చిన్న స్లైసులు చేసుకోవాలి. చిన్న చిన్న స్లైసులు చేసుకొని కొద్దిసేపు మీరు దీని మీద సొంటి పౌడర్ వేయండి. సొంటి పౌడర్ కొద్దిగా వేసి మంచిగా మిక్స్ చేసి పెట్టేసేయండి.
అవును. అవును.
మిక్స్ చేసి పెట్టేసి ఈ పసుపు కొమ్మల్ని మీరు కుక్కర్లో వేయండి. కుక్కర్లో వేసి కొద్దిగా బాయిల్ చేయండి. కొద్దిగా బాయిల్ చేస్తే అవి సాఫ్ట్ అయిపోతాయి.
అవును.
మళ్ళీ ఆ వాటర్ పడేయొద్దు. మనం ఏమేమి వేసినాం, జింజర్ ప్లస్ పసుపు కొమ్మలు, దాన్ని కట్ చేసి మంచిగా వేసుకున్నాం.
పసుపు కొమ్మలు.
అయితే ఇది మళ్ళీ వాటర్ పడేసేయొద్దు. ఆ వాటర్ మీరు ఫిల్టర్ చేసి తాగేసేయండి. ఆ వాటర్ ఫిల్టర్ చేసి తాగేసి ఈ పసుపు కొమ్మలు ఉన్నాయి కదా, అవి కొద్దిగా తినేసేయండి. ఇట్లా వారానికి 2 సార్లు 3 సార్లు చేయాలి. ఇట్లా 10-15 రోజులు చేస్తేనే మీకు జర మార్పు ఉంటుంది మీ నొప్పుల్లో. మళ్ళీ మెల్లమెల్లగా ఇది చాలా రిలీఫ్ కూడా ఇస్తుంది. ఎందుకు, దీంట్లో కర్క్యూమిన్ ఉంటుంది, దాంట్లో యాంటీసెప్టిక్, యాంటీపైరెటిక్, యాంటీబయోటిక్ ప్రాపర్టీలు ఉంటాయి. అంటే జ్వరం వస్తే కూడా తీసుకుంటే జ్వరం తగ్గుతుంది, మోకాలు నొప్పి ఉంటే మోకాలు నొప్పి తగ్గుతుంది, ఎనాల్జెసిక్ ప్రాపర్టీలు ఉంటాయి.
తగ్గుతుంది.
ఒక్కొక్కసారి ఉబ్బిపోతాయి కదా, ఆ ఉబ్బుడు కూడా తగ్గిస్తుంది.
అవును.
మళ్ళీ దాని తర్వాత ఒక్కొక్కసారి బాడీ పెయిన్స్ చాలా ఎక్కువ ఉన్నాయంటే ఇది కొంచెం తీసుకొని మీరు పడుకుంటే కూడా మీకు మంచి రిలీఫ్ ఉంటుంది.
పెయిన్ లేని వాళ్ళు కూడా తీసుకోవచ్చు అంటారా?
అవును, పెయిన్ లేని వాళ్ళు కూడా తీసుకోవచ్చు. వాళ్ళ డైజెషన్ మంచిగా అవుతుంది, వాళ్ళ స్కిన్ గ్లో అవుతుంది మంచిగా. మళ్ళీ దాని తర్వాత నిద్ర రాని వాళ్ళకి కూడా ఇది మంచిగా పనిచేస్తుంది. అట్లా.
సో ఎవరైనా తీసుకోవచ్చు అంటారు.
ఎవరైనా తీసుకోవచ్చు.
జనరల్గా నీ పెయిన్స్ వాళ్ళు ఎక్కువగా స్టెప్స్ యూజ్ చేయకూడదు అంటారు, ఎక్కువ మోస్ట్లీ లిఫ్టే బెటర్ అంటారు కదా. సో స్టెప్స్ అసలు తీసుకోవద్దు అంటారా?
ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో ఇల్లుంది పేషెంట్, ఇప్పుడు దిగకుండా పని నడవదు.
అవును.
లిఫ్ట్ లేదు, ఏం చేస్తాడు? ఎట్లయినా దిగుతాడు, ఎట్లయినా పని చేసుకుంటాడు. ఒక్కొక్కసారి అంటే ఇంకా కాదు, ఇంకా దిగాలి అంటే మనం ఏం చేయలేం.
అవును అవును.
అయితే ఒక్కసారి ఎప్పుడైతే గుజ్జు డ్యామేజ్ అవుతుంది కదా, అప్పుడు జర తక్కువ స్టెప్స్ వాడండి అనేసి చెప్తాం.
అవును.
కానీ మనం హోమియోపతిలో ఏం చేస్తాం? మందులు ఇస్తూ ఆ కార్టిలేజ్ని మళ్ళీ బిల్డ్ చేస్తాం. ఏదైతే గుజ్జు ఖరాబ్ అయింది కదా, దాన్ని మళ్ళీ రెక్టిఫై చేస్తాం, రిపేర్ చేస్తాం. ఇప్పుడు పేషెంట్ మెట్లు దిగొచ్చు, మెట్లు ఎక్కొచ్చు.
ఎక్కొచ్చు. సో వాకింగ్ కూడా అదంతా చేసుకోవచ్చు.
అవును, అన్నీ చేసుకోవచ్చు.
ఎస్, రైట్ అండి, thank you.
Okay.